మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ సినిమాలకు ఉండే ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాలోని కథ, పాత్రలు, ముఖ్యంగా డైలాగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. పెద్ద హీరోలతో సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు త్రివిక్రమ్. త్రివిక్రమ్ సినిమా వస్తుందంటే అభిమానుల్లో మంచి అంచనాలు ఏర్పడతాయి. దర్శకుడిగా బిజీగా ఉన్న త్రివిక్రమ్ ఎన్నో సినిమా ఈవెంట్స్ కూడా హాజరవుతూ ఉంటారు. తాజాగా ఓ సినిమా ఈవెంట్కు వెళ్లిన త్రివిక్రమ్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఒక నటుడు గురించి ఆయన మాట్లాడుతూ, నేను నా సినిమాలో ఆయనను తీసుకోవాలని అనుకున్నా, కానీ ఎవరో ఆయన ఒప్పుకోడని చెప్పారని తెలిపాడు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇంతకు త్రివిక్రమ్ చెప్పింది ఎవరి గురించి? అంత పెద్ద స్టార్ దర్శకుడు సినిమాలో నటించరని ఆయన ఎందుకు చెప్పారో చూద్దాం. త్రివిక్రమ్ మాటలకు, ఆయన స్పీచ్కు ఫ్యాన్స్ ఉంటారు. తాజాగా త్రివిక్రమ్ ఆర్ నారాయణమూర్తి నటించిన యూనివర్సిటీ అనే సినిమా చూశారు. ఆ సినిమా గురించి నారాయణమూర్తి గురించి మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. త్రివిక్రమ్ మాట్లాడుతూ, నారాయణమూర్తి గారు వన్ మ్యాన్ ఆర్మ్. ఆయన సినిమాలో రాజు ఆయనే, సైనికుడు, మంత్రి అన్ని ఆయనే. నేనొక్కడనే గొంతుల గురించి మాట్లాడడానికి ఒక గొంతు ఉంది, అది అందరికీ వినిపించాలి. అలాంటి గొంతు ఆర్ నారాయణమూర్తి. ఈ సినిమా చూడడానికి వచ్చినప్పుడు అయ్యే బాబోయ్ 2 గంటలు సినిమా చూడాలా అనిపించింది. కానీ సినిమా చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. అందులో కథను అద్భుతంగా చూపించారు ఆర్ నారాయణమూర్తి గారు. ఆర్ నారాయణమూర్తిని ఎందుకు గౌరవిస్తారంటే మీ అభిప్రాయం గురించి చెప్పే తీరు, దాన్ని ఎవరూ ప్రశ్నించలేరు. ఆ నిబద్ధత, నేను ఇక్కడనే వచ్చాను, ఇంతలా రాజీ పడకుండా బతకడం అందరి వల్ల సాధ్యం కాదు, నా వల్ల కూడా కాదు. నేను చాలాసార్లు రాజీ పడ్డాను. ఆర్ నారాయణమూర్తి గారు మరిన్ని సినిమాలు తీయాలి, ఎన్నో సూపర్ హిట్స్ అందుకున్నారు. నా సినిమాలో ఓ క్యారెక్టర్ కోసం మిమ్మల్ని అనుకున్నాం, కానీ నాకు ఎవరో ఆయన చేయరని చెప్పారు. రెమ్యునరేషన్ ఆఫర్ చేసి ఆర్ నారాయణమూర్తి గారిని కొనలేరు అని చెప్పారు. ఇలాంటి సినిమాలు, ఇలాంటి విషయాలు జనాలు మీరు చెప్తేనే ఎందుకు వింటారంటే, మీరు ఇలాంటివి డబ్బు కోసమో సక్సెస్ కోసమో చెప్పరు, నిజంగా జనాల కోసం చెప్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.